DSCలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు జిల్లా విద్యాధికారులు కాల్స్ చేస్తున్నారు. రేపు ఎల్బీ స్టేడియంలో సీఎం Revanth Reddy చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయనున్నారు. సెలెక్ట్ అయిన వాళ్ళందరూ 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో జిల్లా కలెక్టరేట్కు రావాలని సూచిస్తున్నారు. రేపు ఉదయం 9 గంటలకు జిల్లా కలెక్టరేట్లో ప్రత్యేక బస్సుల ద్వారా ఎల్బీ స్టేడియానికి సెలెక్ట్ అయిన అభ్యర్థులను తరలించనున్నారు. DSCలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు జిల్లా విద్యాధికారులు కాల్స్ చేస్తున్నారు. రేపు ఎల్బీ స్టేడియంలో సీఎం Revanth Reddy చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయనున్నారు. సెలెక్ట్ అయిన వాళ్ళందరూ 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో జిల్లా కలెక్టరేట్కు రావాలని సూచిస్తున్నారు. రేపు ఉదయం 9 గంటలకు జిల్లా కలెక్టరేట్లో ప్రత్యేక బస్సుల ద్వారా ఎల్బీ స్టేడియానికి సెలెక్ట్ అయిన అభ్యర్థులను తరలించనున్నారు. DSC నియామకానికి సంబంధించి మరింత సమాచారం విజయ్ లైవ్ లో అందిస్తారు. విజయ్, DSC లిస్టుపై అప్డేట్స్ ఏంటి?
ఎస్ జ్యోతి, DSC నియామకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేసింది. ఆ తర్వాత ఈరోజు ఉదయం నుంచి కూడా DSCలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులందరికీ కూడా స్థానికంగా ఉండే జిల్లా విద్యాశాఖ అధికారులు వారికి ఫోన్ చేస్తున్నారు. మీరు DSCలో సెలెక్ట్ అయినారు, మీకు శుభాకాంక్షలను తెలుపుతూ కూడా రేపు ఉదయం 8 గంటలకు జిల్లా కలెక్టర్లు ఆయా జిల్లాలకు సంబంధించిన Collecterate Office వద్ద అభ్యర్థులు ఎవరైతే ఫోన్స్ వస్తున్నాయో వారందరూ కూడా రావాలి అని చెప్పి విద్యాశాఖ అధికారులు కూడా DSC అభ్యర్థులకు చెప్పడం జరుగుతున్నది. దీంతో పాటు వారి గుర్తింపు కోసం ప్రత్యేకంగా 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను కూడా వెంబడి తీసుకొని రావాలంటూ కూడా అధికారులు ఫోన్ చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా మనం చూసాం, DSC ఫలితాలు సీఎం Revanth Reddy విడుదల చేసిన తర్వాత 5 రోజులలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. 2017 తర్వాత రాష్ట్రంలో DSCకి సంబంధించినటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చారు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను పూర్తిగా రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు. మొత్తంగా కూడా 11,063 పోస్టులకు టీచర్లకు సంబంధించి రిక్రూట్మెంట్ ప్రక్రియ కూడా అనుకున్న టైంలోనే ఎగ్జామ్స్ కండక్ట్ చేయడము, ముందుగానే ఎక్స్పెక్ట్ చేయని టైంలో అభ్యర్థులు ఏదైతే కోరారో దానికి అనుగుణంగా ఫలితాలు విడుదల చేయడము, ఇప్పుడు నియామక పత్రాలు కూడా అభ్యర్థులకు అందించడంతో చాలా వరకు కూడా DSCలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా వరకు నిరుద్యోగులు ఎక్కువ శాతం ప్రిపేర్ అయ్యేది టీచర్ పోస్టులకు సంబంధించే. 2017కు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ ప్రక్రియ జరిగేందుకు దాదాపు 2019 అంటే 2 సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే ఉద్యోగాలకు సంబంధించి అధికారంలోకి రాగానే DSC నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పడము, దానికి అనుగుణంగా ఎగ్జామ్ కండక్ట్ చేయడము, మొదటిసారిగా DSC ఆన్లైన్లో కండక్ట్ చేయడము, ఎటువంటి ఇబ్బంది లేకుండా అభ్యర్థులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ కూడా పూర్తి చేయడంతో రేపు సాయంత్రం 4 గంటలకు ఎల్బీ స్టేడియంలో cm చేతుల మీదుగా నియామక పత్రాలను కూడా అభ్యర్థులకు అందించనున్నారు. దీనికి సంబంధించి సిఎస్ కూడా రీసెంట్గా అన్ని జిల్లాల కలెక్టర్లు, విద్యాశాఖ అధికారులతోని వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అభ్యర్థులందరినీ కూడా ప్రత్యేకమైనటువంటి బస్సుల ద్వారా ఎల్బీ స్టేడియంకు తీసుకురావాలి, అభ్యర్థుల కుటుంబ సభ్యులు వచ్చినా కూడా వారికి అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా సిఎస్ ఆదేశాలు జారీ చేశారు. మొత్తంగా కూడా రేపు స్వయంగా cm చేతుల మీదుగా DSC నియామక పత్రాలు అందుకోవడంతో ఇటు DSCలో ఎంపికైనటువంటి అభ్యర్థులు కూడా చాలా వరకు, ఎందుకంటే నోటిఫికేషన్ నిర్వహించడం, నోటిఫికేషన్ సంబంధించి కూడా గతంలో ఎన్నో ఇబ్బందులు రావడం, ఈసారి ఎలా ఉంటుందో DSC నియామక ప్రక్రియ అని కొంత నిరుద్యోగుల్లో, అభ్యర్థుల్లో ఆందోళన ఉన్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని DSC నియామకానికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది పూర్తి చేస్తుంది. రేపు అభ్యర్థులకు నియామక పత్రాలు కూడా cm అందించనున్నారు. పలువురు మంత్రులు కూడా రేపు ఎల్బీ స్టేడియంలో ఈ నియామక పత్రాల కార్యక్రమంలో పాల్గొనున్నారు. వచ్చేటువంటి అభ్యర్థుల పార్కింగ్ కానీ, వారికి ఫుడ్ అరేంజ్మెంట్ కానీ ఇట్లాంటివన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా కల్పిస్తున్నది. రేపు ఉదయం అన్ని జిల్లాల కలెక్టర్ల నుంచి ప్రత్యేకమైనటువంటి బస్సులు అయితే హైదరాబాద్కు తరలి రానున్నాయి DSC అభ్యర్థులతోని. అందులో ప్రత్యేకంగా ఒక కానిస్టేబుల్తో పాటు పలువురు అధికారులు కూడా బస్సులలో ఉండనున్నారు. ప్రతి ఒక్కరికి కూడా DSCలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇప్పటికే సగంకు పైగా వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి అధికారులు కాల్స్ చేశారని చెప్పి నేరుగా అభ్యర్థులు చెప్తున్నారు. వారందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ మీరు DSCకి సెలెక్ట్ అయినారు, రేపు cm చేతుల మీదుగా నియామక పత్రాలు అందుకోనున్నారని కూడా విద్యాశాఖ అధికారులు చెప్పడంతో చాలామంది అభ్యర్థులు అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు ప్రభుత్వ పాఠశాలలో టీచర్ల కొరతకు సంబంధించి కూడా ఈ నోటిఫికేషన్ ద్వారా 11,000 మంది ఉపాధ్యాయుల నియామకం జరుగుతుంది కనుక స్కూళ్ళల్లో కూడా టీచర్లకు సంబంధించినటువంటి సమస్య కూడా పరిష్కారం అవుతుందని ఇటు ఉపాధ్యాయ సంఘాలు కూడా చెప్తున్నాయి, విద్యావేత్తలు కూడా చెప్తున్నారు. మొత్తంగా DSC రిక్రూట్మెంట్కు సంబంధించి అయితే రేపటితోని అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం cm Revanth Reddy నియామక పత్రాలు అందించడంతో ఈ DSC నోటిఫికేషన్కు సంబంధించి అయితే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని అయితే ఈ ప్రక్రియను పూర్తి చేస్తున్నారు. రేపైతే ఎల్బీ స్టేడియంలో సాయంత్రం 4 గంటలకైతే DSC రిక్రూట్మెంట్కు సంబంధించినటువంటి ఎవరైతే సెలెక్ట్ అయినారో అభ్యర్థులందరికీ cm అయితే నియామక పత్రాలు అందించనున్నారు.